హాయ్, గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ధ్యాన స్థితిలో కూర్చోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు ఏ ఏజ్ అయినా పర్వాలేదు, అంటే చిన్న అంటే ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి 10th class, intermediate, degree, PG, age అంటే బిలో 90 ఇయర్స్ అంటే ఆ వృద్ధులు సుత మనకు యోగాలో చాలా ప్రాముఖ్యత ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు ఏంటంటే శ్వాస మీద ధ్యాస అనేది చాలా ఇంపార్టెంట్. కావున ప్రతి ఒక్కరికి కావాల్సింది అంటే మెడిటేషన్. మెడిటేషన్ చేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా మనం ధ్యాన స్థితి అంటే ఐస్ పవర్ఫుల్ ఉంటే మనకు ఆటోమేటిక్గా ఏ ప్రాబ్లమ్స్, నరాల వీక్నెస్ కానీ, మెడల నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, గుండె హార్ట్ స్ట్రోకులు కానీ, ఊపిరితిత్తులు కానీ, క్యాన్సర్లు, ఇలా చాలా అనేక రోగాలు ఉన్న ఒక వ్యక్తికి అనేక రోగాలు ఉన్నాయంటే తనలో మార్పులు అనేది వస్తాయి. కావున ప్రతి ఒక్కరు ఆలోచించింది అని అంటే ఖచ్చితంగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే ఏ ప్రాబ్లమ్స్ అనేది ఉండదండి. మార్నింగ్ పూట ఒక 10 నిమిషాలు వాకింగ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీరు వచ్చేసి ఇంట్లో ఒక 10 ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీరు శ్వాస మీద ధ్యాస అనే బ్రీతింగ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు రోగాలు అనేవి తగ్గి మన సంపూర్ణ ఆరోగ్యం అనేది వస్తుంది. సూర్యకాంతి అనేది మన మీద పడినప్పుడు డి విటమిన్ అంటే సూర్యుని లోపల మంచి తేజస్సు అనేది మనకు చూడండి, పైనుంచే చెమటల కన్నా లోపల నుంచి వచ్చే చెమటలు వస్తే అప్పుడు మనం ఆరోగ్యంగా. అది ఎందుకని అంటే ఇప్పుడు చూడండి, ఒక హాస్పిటల్ ఒక పేషెంట్కు గ్లూకోజ్ ఎక్కించినప్పుడు లోపల నుంచి బయటికి చెమటలు వస్తాయి. అది ఎలా అంటే దాని పవర్ అనేది అట్లా ఉంటాయి. కాబట్టి మనలో బాడీలో పవర్ రావాలంటే ఖచ్చితంగా సూర్యకిరణాలు మన మీద పడితే డి విటమిన్ అంటే ఒక వేల కోట్ల ఆ కణాలను మన శరీరంలో పడి ఆ వేడి అనేది బయటికి తీసేసి అప్పుడు మనం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటారు. అది కరెక్ట్ మెడిటేషన్ అని మీరు ప్రతి ఒక్కరు గమనించి మార్నింగ్ 5:45 సూర్యరశ్మి అనేది వస్తుంది. అప్పుడు మీరు అద్భుతంగా దాన్ని మనం చేస్తే ఏంటంటే మీరు ధ్యాన స్థితిలో వెళ్ళిపోతారండి. ఏ ప్రాబ్లమ్స్ ఉండే అసలు ఏ హాస్పిటల్ పోయే అవకాశం ఉన్నాయి. My name is Bhaskar, Public Garden Yoga Master. Thank you. Contact వచ్చేసి 9603263961. మీరు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయాలని కోరుకుంటాను. ఈ ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి చేర అంటే మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. ఓన్లీ మన ప్రాణం మనం కాపాడుకోవాలి, ఎదుటి వాళ్ళ ప్రాణాన్ని అది చేయాలని అది కరెక్ట్ కాదండి. ఎవరైనా మనస్ఫూర్తిగా ఆలోచించుకొని ఎదుటి వ్యక్తి మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉండాలి. అందుకని ఇది ఒక శ్లోకం వచ్చిందంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై. అంటే గురువులను మనం ఎంత ప్రాణంగా ప్రేమిస్తామో ఆటోమేటిక్గా మనల సుత వాళ్ళు ప్రేమిస్తారు. అంటే మన నమస్తే పెడితే వాళ్ళు ప్రతి నమస్కారం పెడతారు. ఇది ఒక సిద్ధాంతం లక్షణం, ఒక ఋషి అనేది ఇదే చెప్తాడు. కాబట్టి మీరు ఇది ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.